నమస్తే నమస్తే Khammam people, welcome to Plots Kaka. Investment కోసం ఒక మంచి ప్లాట్ ని మేము ముందుకు తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి khammam కలెక్టరేట్ కి వెరీ నియర్ ఉంటుందండి. ఈ వెంచర్ వచ్చేసి ఇండోకత్తర్ వారిచే డెవలప్మెంట్ చేయబడిన ధర్మస్థలి వెంచర్ అండి. ఈ వెంచర్ పేరు వచ్చేసి ధర్మస్థలి. ఈ వెంచర్ కు ఆనుకొని మనకి అమ్మపాలెం అనే ఊరు ఉంటుందండి. అమ్మపాలెం ఊరికి ఆనుకొని ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. చూడొచ్చు, వీళ్ళ డెవలప్మెంట్స్ చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈ ప్లాట్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది గజాలలో ఉంటుందండి. ఉత్తరం ఫేసింగ్ అండి, నార్త్ ఫేసింగ్ అంటారు. చూడొచ్చు, మనకి రెండు వందల ముప్పై తొమ్మిది గజాలు కూడా మంచి కొలతలతో చాలా అద్భుతంగా ఉంటుంది. దీనిని కేవలం పదమూడు వేల ఐదు వందల గజం చొప్పున ఇస్తున్నారండి. పదమూడు వేల ఐదు వందల గజం అంటే చాలా మంచి రేట్ అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా అద్భుతమైన ప్లాట్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది ఇంత మంచి వెంచర్ లో మీరు కొనుక్కుంటే ఎప్పటికైనా వెంచర్ డెవలప్ అవుతుందండి. చూడండి, ఆల్రెడీ ఇంత డెవలప్మెంట్స్ ఉన్న వెంచర్ లో మీరు తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. డిటిసిపి విత్ రేరా అప్రూవ్డ్ కాబట్టి మీకు ఇప్పటికిప్పుడు హౌస్ కట్టుకోవడానికి ఆల్ పర్మిషన్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయండి. అయితే ఫుల్ డెవలప్ అయిన వెంచర్ ఇది. చూడొచ్చు, కరెంట్ లైన్స్ అయినా వచ్చాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్ని వచ్చాయి అనమాట. దీని గురించి మరిన్ని వివరాల కోసం పైన కనిపిస్తున్న నెంబర్ కి మీరు కాల్ చేయండి. అలాగే తక్కువ తక్కువ బడ్జెట్ లో మీకు ఫ్లాట్స్ కావాలన్నా, అపార్ట్మెంట్స్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా మీరు మా పేజ్ ని ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేసి యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.